అందరూ నమస్కారం, నేను రమేష్. తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు కానీ గమనిస్తే ఆంధ్ర ప్రజలకు సంబంధించి ఒక బలమైన నాయకత్వం తెలంగాణలో అవసరమా కాదా అన్నది మనం వీడియోలో మాట్లాడదాం. అసలు ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ అన్న ఒక రకమైన భావన, రెండు సెపరేట్ తెలుగు వాళ్ళు అన్న ఒక ఫీలింగు కలగజేసింది తెలంగాణ రాష్ట్ర సమితి. వాళ్ళ పబ్బం నెరవేర్చుకోవడానికి ఆంధ్ర తెలంగాణ అని రెండు రకాల సెపరేషన్ చేసి మొత్తం మీద తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించారు. ఆ టైంలో ఆంధ్రకు సంబంధించిన కొన్ని ప్రధానమైన పార్టీలు, ముఖ్యంగా లగడపాటి రాజగోపాల్ గారు లాంటి వ్యక్తులు చాలా బలంగా పోరాడడం జరిగింది. తెలంగాణలో కేసీఆర్ గారు కావచ్చు, లేదా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. తప్పులేదు, ఎందుకంటే ఒక రాష్ట్రం కావాలి అనుకున్నప్పుడు కొంతమందిని తక్కువ చేసి చూపించైనా రాష్ట్రాన్ని సంపాదించగలగాలి. ఆ పని వాళ్ళు చేశారు. ఖచ్చితంగా ఆంధ్రోల్ని ఆ టైంలో విపరీతంగా తక్కువ చేసి మాట్లాడారు. మీ బిర్యానీ పేడన్నారు, మీరు మనుషులు లేదన్నారు, మీరు హైదరాబాద్లో సెటిలర్లు అన్నారు. ఇలా రకరకాల విద్వేషాలను రెచ్చగొట్టి మొత్తం మీద తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించారు. అర్థం చేసుకోగలం. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత కూడా ఈ రోజుకి తెలంగాణ రాష్ట్ర సమితి అన్న పార్టీ ఆంధ్ర తెలంగాణ అన్న భేదభావాల మధ్య వాళ్ళు బ్రతకాలని చూస్తూ ఉంటే మిగతా రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి? ప్రధానంగా ఇప్పుడు జరిగిన సంఘటనలు ఏంటి? కల్వకుంట్ల కవిత గారికి తెలంగాణ రాష్ట్ర సమితిలో సరైన ప్రాతినిధ్యం దొరకలేదు కాబట్టి ఆమె ఆంధ్ర తెలంగాణ అన్న వాదాన్ని నెత్తిన వేసుకొని తిరుగుతున్నారు. ఆమెకి ఎక్కడ మైలేజ్ వచ్చేస్తుందో అని చెప్పి తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే గారు కూడా ఆయన ఇంకాస్త ముందుకు వెళ్ళి ఆయన ఏమంటున్నారంటే, మీరు హైదరాబాద్ మీరు ఎక్కడ ఉంటున్నారు, ఎవరు ఫుడ్ తింటున్నారు, మీరు ఆ విషయం మర్చిపోవద్దు అని అడుగుతున్నాడు. నిజం చెప్పాలంటే ఇక్కడ మనం మాట్లాడుకుంటే వాళ్ళు మహా న్యూస్ మీద దాడి చేశారు, లేదా ఇంకోటి ఇంకోటి చేశారు, ప్రజలుగా మనకు సంబంధం లేదు. ఎందుకంటే అది నిజంగానే వాళ్ళు వాళ్ళకి న్యూస్ మీడియా ఆందోళనకు సంబంధించింది, వాళ్ళ మీద గొడవ చేస్తాం అది ఇది అని చేసుకుంటే చేసుకోండి. ఎందుకంటే అది కరెక్టా కాదా అన్నది జర్నలిస్ట్ సంఘాలు, మీడియా హౌస్లు, మీ పార్టీ వాళ్ళు మీరు చూసుకుంటారు. కామన్ మ్యాన్గా మాకు సంబంధం లేదు. కానీ మీరు మాట్లాడిన మాటలు కామన్ ప్రజలుగా ఆంధ్ర తెలంగాణ వైషమ్యాలు రెచ్చగొట్టేటట్టు ఈ రోజుకి మీరు ప్రయత్నిస్తున్నారు. అలాగే మీరు ఎవరి ఫుడ్ తింటున్నారు, ఎక్కడ ఉండి మాడుతున్నారు అని అడుగుతున్నారు. ఎవరి ఫుడ్ ఎవ్వరు తినట్లేదు. నేను లండన్లో ఉన్నా నన్ను ఈ ప్రశ్న ఎవ్వరు అడగరు. ఎందుకంటే నేను ఉద్యోగం చేస్తాను, ఆ ఉద్యోగం నుంచి ట్యాక్స్ కడతాను.
అంటే నా భోజనం నేను సంపాదించుకుంటున్నాను, బదులుగా ఇంత ట్యాక్స్ కడుతున్నాను. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా జరిగేది ఇదే. ఎవడి భోజనం ఎవడు ఇవ్వట్లేదు, ఎవడి భోజనం ఎవడు చేయట్లేదు. ఇది ఆ చిల్లర ఎదవకి తెలియకపోవచ్చు, కానీ మిగతా కనీస గౌరవ మర్యాద ఉన్న రాజకీయ నాయకులు ఒక్కడికైనా తెలియాలి. రేవంత్ రెడ్డి అనబడే వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు కాంగ్రెస్ అనే చిల్లర పార్టీ అయినా సరే కనీసం రేవంత్ నిజమైన నాయకుడు, ఆయన ఏమైనా చేస్తాడు అనుకున్నా. ఏమి చేసింది లేదు, ఏమీ లేదు. ఎందుకంటే ఇలాగ మీరు అల్లు అర్జున్ గారి మీద పోలీసులకి ఫ్రీ స్వేచ్ఛ ఇచ్చి ఆయన అరెస్ట్ చేసినట్టు ఇలా వైషమ్యాలు మాట్లాడుతున్న వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నారు? తీసుకెళ్లి వెంటనే జైల్లో వేయడం చేత కదా. ఎందుకంటే మరలా మీకు వచ్చే తెలంగాణలో విపరీతమైన ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి రేపు పొద్దున పోతాయి. ఎందుకంటే ఆ సెంటిమెంట్ మీకు కూడా కావాలని మీరు ఊరుకుని ఉన్నారు. అలాగే పక్కనున్న బీజేపీ వాళ్ళకే అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి ఈసారైనా పవర్ కావాలి కాబట్టి వాళ్ళు కూడా ఏమనరు. మరీ నన్ను బాధ పెట్టిన అంశం పవన్ కళ్యాణ్ గారు, మీరేం చేస్తున్నారు సార్? ఎందుకంటే తెలంగాణలో మీ పార్టీ ఉంది, మీ పార్టీ వాళ్ళు వెళ్ళి ఖండించి ఒరే మీరు ఎందుకు ఇలా వైషమ్యాలు సృష్టించాలని చూస్తున్నారు, దానికోసం ఒక ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేశారా, లేదా వాళ్ళ ఇంటి ముందు వెళ్ళి ఒక ధర్నా చేశారా, క్షమాపణ చెప్పే వరకు నేను ఊరుకోనని. అసలు ఎవరు ఆంధ్ర వాళ్ళకి రక్షణ ఇచ్చేవాడు ఎవరు లేడా? అంటే దాని అర్థం హైదరాబాద్లో పాస్పోర్ట్లు తీసుకుని బ్రతుకుతున్నా కూడా వాళ్ళు ఎప్పటికీ థర్డ్ క్లాస్ సిటిజన్లే. వాళ్ళంతటా వాళ్ళకి సొంతగా ఒక అభిప్రాయం కానీ ఏమి ఉండదు. నిత్యం వాడిని సెటిలర్ అంటాడు, అవసరం వచ్చినప్పుడు వీడు వాడి అవసరానికి రాజకీయ కారణాలకి వాడుకునే ఉంటాడు. అంటే అలా బ్రతుకుతూ ఉండడమే. అంటే పరాయి దేశంలో కూడా ఎవడు అడగడు, కానీ హైదరాబాద్లో మాత్రం నిత్యం ఎవడో ఒక పనికి మన రోడ్ సైడ్ ఎదవ ఈ ప్రశ్న అడుగుతూనే ఉంటాడు. మనకు ఒక నాయకుడు కావాలి, ఖచ్చితంగా కావాలి. ఆ నాయకుడు ముఖ్యంగా అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, అక్కడితో ఆ పని అయిపోయింది. తెలంగాణ రాష్ట్ర సమితి అన్నబడే పార్టీ అవసరం తెలంగాణకి లేనే లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఉన్న ప్రజల్ని మనుషులుగా గౌరవిస్తారా? ఉండండి, లేకపోతే మీ జైల్లో కేసులు పెడతారా, లేదా వాళ్ళ ఇంటి ముందుకు ధర్నా చేస్తారా, రేడు ఆ క్షమాపణ చెప్పే వరకు వాడిని చెప్పు తీసుకుని వెంటబెట్టి అంకుశంలో రాజశేఖర్ లాగా తరిమి తరిమి కొడతారా అన్న నాయకుడు వస్తే ఆయన కోసం మనం వెయిట్ చేద్దాం. అంతమించి మనం పెద్దగా చేయగలిగేది ఏం లేదు. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.